గృహ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో వచ్చేసరికి నూజివీడు దగ్గర సోమవారం నుంచి బ్రదర్ సురేష్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం పెట్టెలకి అలాగే పెరుగు పుంజుకు వచ్చిన ముప్పై పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ ముప్పై పిల్లల యొక్క వయసు చూసుకున్నట్లయితే మూడు నెలలుగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ ముప్పై పిల్లలు టూ టాప్ quality కి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క quality లు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ పిల్లల యొక్క మదర్ అండ్ ఫాదర్ పిక్స్ కూడా మీకు ఈ వీడియో చివరిలో చూపించడం జరుగుతుందండి. వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ ఫొటోస్ కూడా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ ముప్పై పిల్లల యొక్క కాస్ట్ వచ్చేటప్పటికి డెబ్బై ఐదు వేలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ ముప్పై పిల్లల కాస్ట్ వచ్చేటప్పటికి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. దయచేసి ఈ ముప్పై పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి సురేష్ గారు అండి, సోమవారం గ్రామం.